కబ్జాదారుల వెన్నులో హైడ్రా వణుకు పుట్టిస్తోంది. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోంది. ఇవాళ ఉదయం హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ను హైడ్రా కూల్చివేసింది. భారీ పోలీసు బందోబస్తు నడుమ కన్వెన్షన్ దగ్గరకు చేరుకున్న హైడ్రా అధికారుల బృందం నిర్మాణాన్ని పూర్తిగా నేలమట్టం చేస్తోంది. ఈ కన్వెన్షన్ ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు చెందింది. అక్రమంగా నిర్మాణం చేపట్టారని ఆరోపణలు వస్తున్న తుమ్మిడి చెరువు 28 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇందులో సుమారు 3.5 ఎకరాల భూమిని నటుడు నాగార్జున కబ్జా చేసి కట్టడాలను నిర్మించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ మేరకు కొద్ది రోజుల క్రితం హైడ్రాకు ఫిర్యాదు అందడంతో నిర్మాణం చేపట్టిన ప్రాంతాన్ని అధికారులు పరిశీలించారు. పలు కోణాల్లో పరిశోధించి తదననుగుణంగా చర్యలు చేపట్టారు. హైదరాబాద్ పరిధిలో అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి Revanth Reddy HYDRA, Hyderabad disaster management and asset protection agency తీసుకొచ్చారు. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలను తొలగించడం, చెరువులను రక్షించడం, విపత్కర పరిస్థితుల్లో నగరానికి అండగా ఉండటం ఈ ఏజెన్సీ ప్రధాన లక్ష్యాలు. ఏజెన్సీ ప్రారంభించిన నాటి నుంచి నిత్యం ఏదో ఒకచోట అధికారులు ఆక్రమణలను కూల్చేస్తున్నారు. ఎన్ కన్వెన్షన్పై చర్యలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్కు ఈ నెల 21న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాశారు. తుమ్మిడికుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎన్ కన్వెన్షన్ ఆక్రమణలను హైడ్రాకు రాసిన లేఖలో మంత్రి కోమటిరెడ్డి వివరించారు. ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన శాటిలైట్ ఫోటోలతో సహా ఆధారాలను హైడ్రాకు అందించారు. మంత్రి కోమటిరెడ్డి లేఖపై విచారణ జరిపిన తర్వాతే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతని హైడ్రా చేపట్టింది.